తిరుమల విద్యా సంస్థలు చైర్మన్ నున్న తిరుమలరావు గారు అండ్ బ్రదర్స్ సహకారంతో ఇవాళ venkatadri gardens లో మెగా వైద్య శిబిరం నిర్వ నిర్వహించడం జరిగింది. వాళ్ళు Yogananda, Paramahamsa Yogananda eye, Rama dental, rise E N T hospital వాళ్ళు వచ్చారు. సో ఈ మెగా వైద్య శిబిరానికి సుమారు ఐదారు వందల మంది పేషెంట్స్ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, ఈ కార్యక్రమానికి సహకరించిన kateru యూత్ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.